ఈరోజు మనం ఎనిమిదో తరగతి లెక్కలు సెమిస్టర్ టూలో పదమూడో అధ్యాయం అనులోమాలు అనులోమ విలోమానుపాతాల గురించి చూస్తున్నాం. అందులో అభ్యాసం ఒకటి పదమూడు పాయింట్ ఒకటి అయిపోయింది. ఇప్పుడు మనం రెండో అభ్యాసం పదమూడు పాయింట్ రెండుని అందులో ఉన్న లెక్కల్ని వాటి సమాధానాల్ని కూడా చూద్దాం. మొదటి లెక్క, ఈ క్రింది వానిలో ఏవి విలోమానుపాతంలో ఉన్నాయి? విలోమానుపాతం అంటే ఏం లేదండి, ఒకటి ఇప్పుడు రెండు సం రెండు ఇస్తాడు మనకు వాడు, రెండు సంఖ్యలు ఇస్తాడు. ఒకటి పెరిగినప్పుడు ఇంకొకటి తగ్గాలి, ఒకటి తగ్గినప్పుడు ఇంకొకటి పెరగాలి, అది విలోమానుపాతం. అలా కాకుండా రెండు ఒకటి పెరుగుతుంటే రెండోది కూడా పెరుగుతూ ఉంటే, సమాంతరంగా పెరుగుతూ ఉంటే అది అనులోమానుపాతం అవుతుంది. ఇప్పుడు ఈ క్రింది వానిలో విలోమానుపాతంలో ఉన్న ఏయో మనం ఇప్పుడు చూద్దాం. ఒక పనికి కావలసిన కూలీల సంఖ్య మరియు ఆ పని పూర్తి చేయడానికి కావలసిన సమయం. చూడండి, ఇక్కడ కూలీల సంఖ్య ఇప్పుడు పది మంది ఉన్నప్పుడు పని మూడు రోజులు పట్టింది అనుకోండి, పన్నెండు మంది అయితే పని ఏమైద్ది? పనికి పట్టే సమయం తగ్గుతుంది. అంటే కూలీల సంఖ్య పెరిగినప్పుడు అటు సమయం అటు పని చేయడానికి పట్టే సమయం తగ్గుతుంది. అలాగే కూలీల సంఖ్య తగ్గిందనుకో, కూలీల సంఖ్య తగ్గితే సమయం ఏమైద్ది? పెరిగిద్ది. ఇది విలోమానుపాతంలో ఉంది. రెండోది, ప్రయాణానికి పట్టిన సమయం మరియు సమవేగంతో ప్రయాణించిన దూరం. ప్రయాణానికి పట్టిన సమయం మరియు సమవేగంతో ప్రయాణించిన దా దూరం. దూరం పెరిగిందనుకో సమయం పెరుగుతుంది, దూరం తగ్గిందనుకో సమయం తగ్గుతుంది. ఇది అనులోమానుపాతం. సాగుభూమి వైశాల్యం మరియు పండిన పంట. సాగుభూమి వైశాల్యం ఇప్పుడు ఒక ఎకరం వేసాననుకో యాభై బస్తాలు దిగుబడి వచ్చింది. అదే నాలుగు ఎకరాలు వేస్తే రెండు వందల బస్తాలు దిగుబడి వస్తుంది. అంటే వైశాల్యం పెరిగినప్పుడు పంట దిగుబడి ఏమవుతుంది? పెరుగుతుంది. ఇది అనులోమానుపాతంలో ఉంది. ఒక నిర్దిష్ట ప్రయాణానికి తీసుకున్న సమయం మరియు వాహనం యొక్క వేగం. వాహనం యొక్క వేగం పెరిగిందనుకో సమయం తగ్గిద్ది. అదే వాహనం నిదానంగా వెళ్తుందనుకో సమయం పెరిగిద్ది. ఇది విలోమానుపాతంలో ఉంది. ఒక దేశ జనాభా మరియు ప్రతి వ్యక్తికి లభించే సగటు భూమి వైశాల్యం.
దేశ జనాభా పెరిగిందనుకోండి, భూ వైశాల్యం ఏమైద్ది? తగ్గిద్ది. అదే దేశ జనాభా తక్కువగా ఉందనుకోండి, భూ వైశాల్యం ఎక్కువైద్ది. ఇది కూడా విలోమానుపాతంలోనే ఉంది. రెండో లెక్క, ఒక టెలివిజన్ గేమ్ షోలో మొత్తం బహుమతి లక్ష విజేతలకు సమానంగా పంచవలసి ఉన్నది. ఈ క్రింది పట్టికను పూర్తి చేసి ప్రతి విజేతకు ఇచ్చే బహుమతి విజేతల సంఖ్యకు అనులోమానుపాతంలో లేదా విలోమానుపాతంలో ఉందా అనేది కనుక్కోండి అన్నాడు. చూడండి, విజేతల సంఖ్య ఒకటి అయినప్పుడు బహుమతి లక్ష రూపాయలు. అదే లక్ష రూపాయలు విజేతల సంఖ్య ఇద్దరుంటే చెరి యాభై వేలు, నలుగురుంటే పాతిక వేలు, ఐదుగురుంటే ఇరవై వేలు, ఎనిమిది మంది ఉంటే పన్నెండు వేల ఐదు వందలు, పది మంది ఉంటే వెయ్యి రూపాయలు, ఇరవై మంది ఉంటే ఐదు వేలు. ఇది అలో అనులోమానుపాతంలో ఉందా లేకపోతే విలోమానుపాతంలో ఉందా అనేది మనం ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు గెలుపొందిన వ్యక్తులు పెరుగుతున్నారనుకో, గెలుపు గెలుపొందిన వ్యక్తులు పెరుగుతుంటే ఏమవుతుంది? అమౌంటు తగ్గుతుంది. అదే గెలుపొందిన వ్యక్తులు తగ్గితే అమౌంటు పెరుగుతుంది. అప్పుడు ఇది ఏ పాతంలో ఉన్నట్టు? విలోమానుపాతంలో ఉన్నట్లు. తర్వాత రె మూడో లెక్క, రెహమాన్ చువ్వలను ఉపయోగించి చక్రం తయారు చేస్తున్నాడు. అతను ప్రతి జత వరుస చువ్వల మధ్య కోణాలు సమానంగా ఉండునట్లు సమాన సంఖ్యలో చువ్వలను అమర్చాలని అనుకున్నాడు. పట్టికను పూరించడం ద్వారా అతనికి సహకరించండి. చువ్వల సంఖ్య నాలుగు, ప్రతి వరుస జత చువ్వల మధ్య కోణం. ఇప్పుడు మొత్తం ఈ చక్రం రౌండ్గా ఉంది, దీని కోణం ఎంత? మూడు వందల అరవై డిగ్రీలు. మూడు వందల అరవై డిగ్రీలని ఎన్ని భాగాలు చేశాడు? నాలుగు చువ్వలను ఉపయోగించి నాలుగు భాగాలు చేశాడు. అప్పుడు కోణం తొంభై డిగ్రీలు. ప్రతి వరుస జత చువ్వల మధ్య కోణం తొంభై డిగ్రీలు. అలాగే ఆరు చేశాడు, మూడు వందల అరవై బై ఆరు అరవై డిగ్రీలు. ఎనిమిది చేశాడు, మూడు వందల అరవై బై ఎనిమిది నలభై ఐదు డిగ్రీలు. పది చేశాడు, మూడు వందల అరవై బై పది అంటే ముప్పై ఆరు డిగ్రీలు. పన్నెండు చేశాడు, మూడు వందల అరవై బై పన్నెండు అంటే ముప్పై డిగ్రీలు.
ఇక్కడ చువ్వల సంఖ్య మరియు వరుస జత చువ్వలు ఏర్పరిచిన కోణం విలోమానుపాతంలో ఉన్నాయా? ఉన్నాయి. ఎందుకంటే చువ్వల సంఖ్య పెరిగినప్పుడు కోణం అనేది తగ్గుతుంది. అలాగే చువ్వల సంఖ్య తక్కువగా ఉందనుకో కోణం పెరుగుతుంది. కాబట్టి ఇది విలోమానుపాతంలో ఉంది. పదిహేను చువ్వలు గల చక్రంలో వరుస జత చువ్వల మధ్య కోణాన్ని లెక్కించండి అన్నాడు. మూడు వందల అరవై బై పదిహేను, పదిహేను రెళ్ళు ముప్పై ఆరు మిగిలింది, పదిహేను నాలుగులు అరవై, ఇరవై నాలుగు డిగ్రీలు, ఇరవై నాలుగు డిగ్రీలు. తర్వాత రెండు వరుస చువ్వల మధ్య కోణం నలభై డిగ్రీలు ఉండడానికి ఎన్ని చువ్వలు అవసరమగును అన్నాడు. మూడు వందల అరవై బై నలభై డిగ్రీలు, అప్పుడు తొమ్మిది తొమ్మిది చువ్వలు అవసరం. ఎన్ని చువ్వలు అవసరం? తొమ్మిది చువ్వలు అవసరం. తర్వాత నాలుగో లెక్క. ఒక మిఠాయి ప్యాకెట్ను ఇరవై నాలుగు మంది పిల్లలకు పంచినప్పుడు ప్రతి ఒక్కరికి ఐదు మిఠాయిలు వస్తాయి. ప్రతి ఒక్కరికి ఐదు మిఠాయిలు వస్తాయి. అంటే ఇరవై నాలుగు మంది ఇంటూ ఐదు మిఠాయిలు, ఒక్కొక్కడికి ఐదు మిఠాయిలు. అప్పుడు ఎన్ని ఆ ప్యాకెట్లో ఎన్ని మిఠాయిలు ఉన్నాయంటే నూట ఇరవై మిఠాయిలు ఉన్నట్టు లెక్క. అయితే ఆ సంఖ్యను నాలుగుకి తగ్గించాము. అంటే ఇరవై నాలుగులో నాలుగుని తీసేస్తే ఇరవై, ఇరవై మంది పిల్లలకు పంచితే ఈ నూట ఇరవై మిఠాయిలను ఇరవై మంది పిల్లలకు పంచితే ఎన్ని వస్తాయి అని అడిగాడు. ఆరు వస్తాయి. ఎన్ని వస్తాయి? ఆరు మిఠాయిలు వస్తాయి. తర్వాత ఐదో లెక్క. ఒక రైతు వద్ద ఇరవై పశువులకు ఆరు రోజులకు సరిపడా దానా ఉంది. ఇరవై పశువులు ఆరు రోజులు. అతనికి అతని వద్ద ఇంకా పది పశువులు అదనంగా ఉండి ఉంటే, అంటే ఇరవై ప్లస్ పది ఎంత ముప్పై పశువులు కనుక ఉంటే అతని దగ్గర ఉన్న దానా ఎన్ని రోజులకు సరిపోతుంది అన్నాడు. ఎన్ని రోజులకు సరిపోతుంది అని అన్నాడు. ఇక్కడ ఇరవై బై ముప్పై ఇంటూ ఆరు, ఇరవై బై ముప్పై ఇంటూ ఆరు. ఎందుకంటే ఇరవై ఇరవై పశువులు ఆరు రోజులకు సరిపోతుంది. ముప్పై పశువులకి ఇదే దాన ఇదే దాన ఎన్ని రోజులకు సరిపోతుంది అన్నాడు. అంటే ఇక్కడ తగ్గిద్ది కదా. ఇరవై పశువులకైతే ఆరు రోజులు వచ్చిన దాన ముప్పై పశువులకైతే ఆరు రోజులు రాదు, ఇంకా తక్కువే వస్తుంది. కాబట్టి తక్కువ బై ఎక్కువ రాసుకున్నాను నేను ఇక్కడ. మూడు ఒకట్లు మూడు రెండు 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 నాలుగు నాలుగు రోజులకి సరిపోతుంది. నాలుగు రోజులకి సరిపోతుంది. తర్వాత ఆరోది, జస్మిందర్ ఇంటిలో గల విద్యుత్ తీగలను ముగ్గురు వ్యక్తులు నాలుగు రోజులలో మార్చగలరని కాంట్రాక్టర్ అంచనా వేశాడు. ముగ్గురికి బదులుగా నలుగురితో ఆ పని చేయిస్తే ఆ పని ఎన్ని రోజుల్లో పూర్తి చేస్తారు? ముగ్గురు వ్యక్తులు నాలుగు రోజుల్లో చేస్తారు. అయితే నలుగురు వ్యక్తులు ఎన్ని రోజుల్లో చేస్తారు అనేది మనం కనుక్కోవాలి. అప్పుడు ఎక్స్ is equal to మూడు ఇంటూ నాలుగు బై నాలుగు, మూడు రోజుల్లో చేస్తారు. ఎన్ని రోజుల్లో చేస్తారు? మూడు రోజుల్లో చేస్తారు. తర్వాత ఏడో లెక్క, ప్రతి పెట్టెలో పన్నెండు సీసాలు ఉండునట్లు ఇరవై ఐదు పెట్టెలలో సీసాలను నింపారు. అదే సీసాలను ప్రతి పెట్టెలో ఇరవై చొప్పున నింపితే ఎన్ని పెట్టెలు ఉంటాయి అన్నాడు. ఇరవై ఐదు పెట్టెలు, ఒక్కొక్క పెట్టెలో పన్నెండు సీసాలు, అంటే మొత్తం మూడు వందల సీసాలు. మూడు వందల సీసాలని ప్రతి పెట్టెలో ఇరవై చొప్పున నింపాలంట. ప్రతి పెట్టెలో ఇరవై చొప్పున నింపితే ఎన్ని పెట్టెలు పడతాయి అని అడిగాడు. పదిహేను పెట్టెలు అవసరం అవుతాయి. పదిహేను పెట్టెలు. తర్వాత ఒక ఫ్యాక్టరీకి కావలసిన సంఖ్యలో వస్తువులు అరవై మూడు రోజుల్లో తయారు చేయడానికి నలభై రెండు యంత్రాలు అవసరం. అదే సంఖ్యలో వస్తువులు యాభై నాలుగు రోజులలో తయారు చేయడానికి ఎన్ని వస్తువులు ఎన్ని యంత్రాలు అవసరం అన్నాడు. అరవై మూడు రోజులలో వస్తువులను తయారు చేయడానికి నలభై రెండు యంత్రాలు అవసరం. యాభై నాలుగు రోజుల్లో తయారు చేయడానికి ఎన్ని అవసరం అన్నాడు. యాభై నాలుగు బై అరవై మూడు ఇంటూ నలభై రెండు.
తొమ్మిది ఆరులు యాభై నాలుగు, తొమ్మిది ఏళ్ళు అరవై మూడు, ఏడు ఒకట్లు ఏడు ఆరులు నలభై రెండు, ఆరు ఆరులు ముప్పై ఆరు. ఆన్సరు ముప్పై ఆరు యంత్రాలు అవసరం. ఆన్సరు ముప్పై ఆరు యంత్రాలు అవసరం. చూడండి, అరవై మూడు రోజులకే నలభై రెండు యంత్రాలు పడితే యాభై నాలుగు రోజులంటే అరవై మూడు రోజుల కన్నా తక్కువే కదా. అప్పుడు ఈ నలభై రెండు యంత్రాల కన్నా తక్కువే కాబట్టి ముప్పై ఆరు యంత్రాలు. తర్వాత తొమ్మిదోది, ఒక కారు గంటకు అరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించి గమ్యాన్ని చేరడానికి రెండు గంటల సమయం పడుతుంది. ఒకవేళ ఆ కారు గంటకు ఎనభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణించి గమ్యాన్ని చేరుటకు ఎంత సమయం పడుతుంది అన్నాడు. అరవై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తే రెండు గంటల సమయం పట్టింది. ఎనభై కిలోమీటర్ల వేగంతో ప్రయాణిస్తే ఎన్ని గంటల సమయం పడుతుంది? ఇక్కడ వేగం తగ్గింది కాబట్టి అరవై బై ఎనభై ఇంటూ రెండు, మూడు రెండు మూడు రెండు రెండు మూడు బై రెండు అంటే ఒకటి పాయింట్ ఐదు అంటే ఒకటిన్నర గంటల సమయం పట్టింది. ఒకటిన్నర గంటల సమయం పట్టింది. తర్వాత పదో లెక్క, ఒక ఇంటికి కొత్త కిటికీలను ఇద్దరు పనివాళ్ళు మూడు రోజుల్లో అమర్చగలరు. వీరిలో ఒకరు ఒకరికి పని ప్రారంభానికి ముందే అనారోగ్యం వచ్చింది. ఈ పరిస్థితులలో పని పూర్తి చేయడానికి ఎంత సమయం కావాలి? ఇద్దరు పనివాళ్ళు మూడు రోజుల్లో అమర్చగలరు. అయితే ఒకళ్ళకి అమర్చడానికి ముందే అనారోగ్యం వచ్చిందంటే ఒక మనిషే ఒక మనిషే ఎన్ని రోజుల్లో అమర్చగలడు? ఇద్దరు పని వాళ్ళకి మూడు రోజులు పడితే ఒకళ్ళకి ఆరు రోజులు పడుతుంది. అలాగే రెండోది ఏంటిది? ఆ కిటికీలను ఒకే రోజు అమర్చడానికి ఎంతమంది కావాలి? ఎంతమంది కావాలి?
ఇద్దరు పనివాళ్ళు ఇద్దరు పనివాళ్ళు మూడు రోజుల్లో అమర్చారు. మూడు రోజులు ఇద్దరిద్దరు చొప్పున. అయితే ఒక్క రోజులోనే అనుకో, ఇద్దరు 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 ఎంతమంది అయ్యారు? ఆరుగురు అయ్యారు. ఆరుగురు పడతారు. ఒకే రోజులో అమర్చడానికి ఆరుగురు పడతారు. తర్వాత పదకొండో లెక్క. ఒక పాఠశాలలో నలభై ఐదు నిమిషాల కాల వ్యవధితో ఎనిమిది పీరియడ్లు కలవు. నలభై ఐదు నిమిషాల కాల వ్యవధితో ఎనిమిది పీరియడ్లు కలవు. పాఠశాల పని గంటలు అవే అనుకుంటే ఒక రోజులో తొమ్మిది పీరియడ్లు ఉన్న ఒక పీరియడ్కు ఎంత కాల వ్యవధి ఉండాలి? నలభై ఐదు నిమిషాలతో ఎనిమిది పీరియడ్లు జరుగుతున్నాయి. తొమ్మిది పీరియడ్లు జరగటానికి ఎంత కావాలి అని అడిగాడు. నలభై ఐదు నిమిషాలకి ఎనిమిది పీరియడ్లు అయితే తొమ్మిది పీరియడ్లకి ఎంత అని అడిగాడు. ఇక్కడ ఇది దీనికన్నా ఇది తక్కువ ఉంది కాబట్టి ఎనిమిది బై తొమ్మిది ఇంటూ నలభై ఐదు, తొమ్మిది ఒకట్లు తొమ్మిది ఐదులు నలభై ఐదు, ఎనిమిది ఇంటూ ఐదు that is equal to నలభై నిమిషాలు. ఒక్కొక్క పీరియడ్కి నలభై నిమిషాలు కనుక వేసుకుంటే మనకి తొమ్మిది పీరియడ్లు వస్తాయి. ఇది అభ్యాసం పదమూడు పాయింట్ రెండులో లెక్కలు మరియు వాటి యొక్క సమాధానాలు. మామూలుగా అయితే మనకి మనం ఎనిమిదో తరగతి చదివేటప్పుడు వ్యాపార గణితం అంటే వణుకుడు వచ్చేది, అట్లాంటి లెక్కలు ఉండేవి. ఇవాళ ఏందో మరి అట్లా అసలు ఆరో తరగతి పిల్లలు ఏడో తరగతి పిల్లలు చేసే లెక్కలే ఇచ్చారు. ఇదండి video. Thank you thank you for watching. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.